ఒంటరితనముతో ఉన్నప్పుడు చాలామంది లోకములోకి వెళ్ళి లోకానుసారమైనటువంటి మనుషుల మధ్యలో తిరిగి ఇక వారికి సమాధానం లేకపోయినప్పుడు వారు ఆత్మహత్యకు ప్రేరేపించబడతారు. ఇక ఈ జీవితాన్ని ముగించుకుంటే సరిపోద్ది అనుకుంటారు. చాలా ఒంటరితనం అనేది మనిషిని కృంగజేస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఇక్కడ ఎందుకని కృంగిపోతున్నాడు? ఇక్కడ ఎందుకని చింతాక్రాంతుడవుతున్నాడు? ఇక్కడ ఎందుకని ఆయన వేదన పడుతున్నాడు అంటే, ఆయన ద్వారా స్వస్థతలు పొందినటువంటి కొన్ని వేల మంది ప్రజలు, దయ్యముల చేత బంధింపబడిన వారు, విడిపించబడిన వారు కొన్ని వేల మంది ప్రజలు, ఆయన ద్వారా ఆహారము తిన్నవారు కొన్ని వేల మంది ప్రజలు, ఆయన ఇంటివారు, ఆయన బంధువులు, వీరందరూ కూడా ఆయన విడిచిపెట్టేస్తారు, దూరంగా ఉంటారు. ఆయన ఒక్కడే శ్రమను భరించవలసిన స్థితి అని ఆయన ఎరిగి ఉన్నాడు. అందుకనే బైబిల్ గ్రంథం అంటుంది, ఆయన మనతోటి శ్రమానుభవంలో సహానుభవం లేనివాడు కాదు అన్నాడు. మనము శ్రమ ఎలా పడుతున్నామో ఆ శ్రమ ఆయన కూడా పడ్డాడు. మనకెలా మనసు ఉందో ఆ మనసు ఆయనకి కూడా ఉంది. ఈ భూమి మీద ఆయన మనుషుల్ని ప్రేమించాడు, మనుషుల్ని కనికరించాడు, మనుషుల్ని ఆప్యాయతలు పొందాడు, మనుషుల దగ్గర నుంచి ప్రేమ పొందాడు. చాలా ప్రేమలు ఆయన కూడా రుచి చూశాడు. కాబట్టి ఆయన శ్రమ పొందాల్సి వచ్చింది. హల్లెలూయా. ఆయన శ్రమ పొందాల్సి వచ్చింది. ఎవ్వరు కూడా దగ్గర లేరు, అందరూ దూరం అయిపోయారు. ఇదిగో ఒంటరి వాడిగా చింతాక్రాంతుడై ఇప్పుడు నేను సిలువ మరణానికి అప్పగించబడాలి. హల్లెలూయా. ఏమిటి సిలువ మరణానికి అప్పగించబడ్డానికి? ఎందుకు యేసు ప్రభు సిలువ మరణానికి అప్పగించబడ్డమేంటి? ఆయనకు ఆయనే నేను ఇప్పుడు సిలువ మరణానికి అప్పగించబడాలని అప్పగించబడక మునిపే ఆయన ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, నీ చిత్తమైతే, నా ఇష్టం కాదయ్యా, నీ ఇష్టమే. ఎందుకు ఈ ప్రార్థన? ఎందుకు? ఎవరమైనా చేశామా మనం ఇలాంటి ప్రార్థన? ఎప్పుడైనా చేశామా? ప్రభువా మనుషులందరి కోసం నేను చనిపోవాలి అనే ప్రార్థన ఎవరైనా చేస్తారా? హల్లెలూయా. మానవు మాత్రుడైతే చెయ్యడు, కానీ పరలోకం నుంచి పంపబడిన వాడు కాబట్టి, ఆయన ఆ పని నిమిత్తం వచ్చాడు కాబట్టి ఆయన ఆ ప్రార్థన చేస్తా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని భయం పరుద్దాం, గట్టిగా కొట్టాల.
ఈరోజు దేవుని బిడ్డలారా, ఒంటరితనముగా ఎటు తోచక మనుషులందరూ చేయి విడిచిపెట్టేసిన స్థితిలో, ఎంత చదువుకున్నా ఉద్యోగం రాక మనుషులందరూ ఎగతాళి పాలు చేస్తుంటే, పెళ్ళిళ్ళు కాక అవమానాలు పడతా ఉంటే యవ్వన బిడ్డలు చాలామంది కృంగిపోతూ ఉన్నారు. వాళ్ళకి అర్థం కావట్లేదు, నీకంటే ముందుగా చింతాక్రాంతుడై కృంగిపోయిన నా యేసయ్యా, నువ్వు ప్రార్థన చేస్తే నీకు సహాయము చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా కొట్టాలా, గట్టిగా కొట్టాలా. నీవు దీన్ని అపహాస్యంగా చూస్తే నువ్వు దేన్ని పొందలేవు. యేసు ప్రభు సిలువని అపహాస్యంగా చూసేవాళ్ళు ఉన్నారు. ఆయన చనిపోలేదని, ఆయన శిష్యులు అబద్ధమాడారని, లేకపోతే ఆయన శవాన్ని ఎత్తుకుపోయారని, ఇలా రకరకాలుగా యేసు ప్రభు యొక్క సిలువ మరణాన్ని తగ్గించాలని, ఆ యొక్క ప్రభావాన్ని తగ్గించాలని చూశారు. ఎప్పుడో తెలుసా? అప్పుడే. హల్లెలూయా. ఆయన చనిపోయిన తర్వాతే ఆ ప్రోపగాండా చేశారు. కానీ ఎప్పటికీ కూడా యేసు ప్రభు సజీవుడుగా ఉన్నాడు, బలము కలిగిన వాడిగా ఉన్నాడు, ప్రజల హృదయములలో నివాసము చేస్తూ ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇదేదో మనుషులు ప్రకటిస్తే ఆ మనుషులు నమ్ముకోవడం కాదు, కానీ మనుషులు కేవలం ప్రకటిస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడుగా ప్రతి హృదయాన్ని యేసయ్యా తాకుతున్నాడు, వారిని ముట్టుతున్నాడు, వారి హృదయాల్లో ప్రవేశిస్తున్నాడు, వారిని తన బిడ్డలుగా మార్చుకుంటున్నాడు. వారికి ఏమని వాగ్దానం ఇచ్చాడు తెలుసా? యుగ సమాప్తి వరకు నేను నీతో కూడా ఉన్నాను అని అంటున్నాడు. గట్టిగా చప్పట కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా కృంగిపోయే వాళ్ళు ఉన్నారు, నిరాశ చెందే వాళ్ళు ఉన్నారు. పెళ్లి చేసుకున్నాను, ఇక నా జీవితం నా భర్తతో బాగుంటుంది, నా భర్త నన్ను బాగా ప్రేమిస్తాడు అనుకొని ఆ సహోదరి ఆ యొక్క వివాహ వ్యవస్థలోకి వెళ్తుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత భర్త బాగానే చూసుకుంటాడు, కానీ అత్తమామల పోరు, ఆడపడుచుల పోరు, ఇరుగు పొరుగుల వారి పోరు, ఏం తీసుకొచ్చావని ఒకరు, ఏం తెచ్చావని ఒకరు, ఎందుకంత గర్వమని ఒకరు, ఏం చేసావులే వంటని ఒకరు, ఇలాగా సూటిపోటి మాటలతో పొడుస్తుంటే, ఇదిగో ఎక్కడ పుట్టాను నేను, ఎక్కడికి వచ్చాను, ఇదిగో ఇంట్లో నేను మా అమ్మ నాన్న చాలా గారాబంగా పెంచారు, ఇక్కడికి వస్తే నేను ఏమైపోయానో చూసావా, ఇదిగో నా జీవితం ఏమైందో చూసావా, ఇదిగో నా భర్త తప్పితే నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు అని అనుకుంటున్నటువంటి ఆ స్థితిలో ఒకవేళ ఆ భర్త కూడా కోపగించుకుంటే, హల్లెలూయా, ఒకవేళ విసుగులో ఆ భర్త కూడా ఆమె అర్థం చేసుకోకుండా విసుక్కుని ఒక దెబ్బ వేస్తే, ఇక ఆ బిడ్డ అనుకుంటుందేమో తెలుసా, ఇక నేను చచ్చిపోవాలి.
ఇక నేను చచ్చిపోవాలి, ఎందుకు బతకాలి, ఎవరి కోసం బ్రతకాలి, మా అమ్మ నాన్న దగ్గర లేరు, ఇదిగో నన్ను ప్రేమించే వాళ్ళ దగ్గర లేరు, ఇక్కడ పెళ్లి చేసుకుని వచ్చాను, ఇక్కడ నన్ను ఎవ్వరూ కూడా అర్థం చేసుకోవట్లేదు, నేను మంచి వంట వండినా అరుస్తున్నారు, ఒకవేళ కొంచెం లేట్ అయినా అరుస్తున్నారు, అసలు ఏ తప్పు లేకపోయినా అరుస్తున్నారని ఒంటరితనముతో ఇబ్బందులు పడుతూ ఒంటరితనముతో వేధింపబడుతున్న సహోదరులు ఎంతోమంది ఉన్నారు. వారికి అర్థం కాని విషయం ఏంటంటే, వారు మనుషుల వైపు చూసినంతసేపు వారు పొందుకోలేరేమో కానీ ప్రేమని యేసయ్య సన్నిధిని అనుభవించిన తోడనే ఆయన వచ్చి ఆ బిడ్డలో నివసించడం ప్రారంభిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎందుకంటే ఆయనకు తెలుసు ఒంటరితనం అంటే ఏంటో. ఆయనకు తెలుసు ఒంటరిగా సిలువను మోసుకుంటూ వెళ్ళాలి. ఆయనకు తెలుసు ఒంటరిగా ఆయన కట్టేసి ఇదిగో చేతులకి సంకెళ్ళు వేసి కొరడాలతో కొరడా అంచున ఉన్నటువంటి ఆ యొక్క ఎముకలు లాంటి మేకులు, ఆ యొక్క శీలలు, ఆ యొక్క బ్లేడ్లు లాంటి కత్తులు లాంటివి ఉంచినప్పుడు ఒక్కొక్క కొరడా దెబ్బ పడుతున్నప్పుడు ఆయన శరీరం అంతా నాగలి దున్నినట్టుగా దున్నబడుతుందని యేసయ్య దేవుని వాక్యము ద్వారా మనకు తెలియజేశాడు. ఇదంతా తెలుసు, ఒంటరిగానే వెళ్ళాలి, ఒంటరిగానే వెళ్ళాలి. ఇదిగో వాళ్ళు వచ్చి పట్టుకుంటున్నారు, సైనికులు వచ్చి పట్టుకున్నారు. ఇదిగో పేతురు ఆవేశంతో కత్తి తీశాడు, మల్కు చెవిని నరికాడు. వెంటనే పేతురును చూసి గద్దించాడు యేసు ప్రభు, నీ కత్తిని వరలో పెట్టు, నేను ఎందుకు వచ్చాను, ఆ పనిని జరగనివ్వు. హల్లెలూయా. ఎందుకు యేసు ప్రభు ఇంతగా భరించాడు? ఎందుకు యేసు ప్రభు సహించాడు? ఒంటరిగానే ఆయన సిలువ మరణాన్ని పొందాడు. ఎందుకో తెలుసా? చివరికి అంటున్నాడు, నా దేవా, నా దేవా, నన్నేలా చేయి విడిచితివి. హల్లెలూయా. శిష్యులు అడిగినప్పుడు చెప్పాడు యేసు ప్రభు, నేను నా తండ్రి ఏకమై ఉన్నాము, నా తండ్రి చిత్తము లేకుండా నేనే పని చెయ్యలేను అని చెప్పిన యేసయ్య, సంతోషంగా చెప్పిన యేసయ్య ఒకరోజు ఆ సిలువ మరణం మీద అంటున్నాడు, దేవా నా దేవా, నన్నేల చెయ్యి విడిచితివి. ఆఖరికి యేసు ప్రభు ఎవ్వరు లేని వాడిగా, ఒంటరి వాడి అయిపోయినట్టుగా, ఆదరణ లేక ఆయన సిలువ వేయబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో ఒంటరితనం మనల్ని బాధిస్తుంటే దేవుడి సన్నిధిని అనుభవించడానికి మనము వచ్చుదుము గాక. ఆమేన్. ఆదరణ లేని ఈ లోకములో అర్పణలు నీవు పరిశుద్ధ పరచు చున్నావని, యేసయ్యాని నా శిరము వంచెదా, నీవే నాకని. పాడాలి గట్టిగా, చప్పట్లు కొడుతూ. చేయుచున్నావని నీవే నా, నేనే నీకని చేయుచున్నావని నా అర్పణలు. ఆదరణ లేని ఈ లోకములో ఆనుకొంటినే ఎదుటే నిలచే నీ పైనే. ఆదరణ లేని ఈ లోకములో ఆనుకొంటినే ఎదుటే నిలచే నీ పైనే. అనురాగ సీమలో అనుబంధము పెంచిన నీతో అరణ్యవాసమే నాకు మేలాయనే. అనురాగ సీమలో అనుబంధము పెంచిన నీతో అరణ్యవాసమే నాకు మేలాయని. నా అర్పణలు నీవు పరిశుద్ధ పరచు చున్నావని యేసయ్యాని నా శిరము వంచెదా, నీవే నాకని నాకై విజ్ఞాపన చేయుచున్నావని నీవే నాకని నేనే నీకని నాకై విజ్ఞాపన చేయుచున్నావని నా అర్పణలు. ఆమేన్.